గురించి కనుక చూసుకుంటే ఒక్కొక్కళ్ళ లైఫ్ స్టైల్ ఒక్కొక్కలా ఉంటుంది. అదే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళలో కొంతమంది మంచి లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు, కొంతమంది మామూలు లైఫ్ని, కొంతమంది అసలు ఇంకా చెప్పలేము, ఇంకా అట్లాంటి లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. అంటే చూస్తే కనుక దిక్కులు అన్నీ ఒకటే ఉంటాయి అందరికీ కూడా. ఎందుకు ఈ డిఫరెన్సెస్ ఉంటాయి అంటారు?
అంటేనమ్మా, ఇప్పుడు సిటీ కల్చర్లో ఒక 80% పీపుల్ అపార్ట్మెంట్ కల్చర్లోనే ఉంటారు. మన హైదరాబాద్ పరిసరాలు ఎక్కడ చూసినా కూడా 50 అంతస్తులు, 30 అంతస్తుల వరకు, అంటే ఒక్కొక్క అపార్ట్మెంట్ కల్చర్లో 2000 3000 ప్లాట్స్లో ఉంటాయమ్మ. సరే, అందులో నష్టపోయే వాళ్ళు ఉన్నారు, లాభపడే వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీతో విడాకులు గొడవలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఆర్థికంగా బాగా నష్టపోయి ఇబ్బందులు పడే వాళ్ళని కూడా నేను ప్రాక్టికల్ చూస్తున్నానమ్మా. ఇప్పుడు ఎలా ఉంటుందంటేనమ్మా, ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఒకే రక్తం పంచుకొని వచ్చిన వాళ్ళు రెండు రకాల ఆలోచనలు ఉంటాయి, అంతే కదమ్మా. ఒకటి కలెక్టర్ అయితే ఒకటి కండక్టర్ కావచ్చు.
అవును.
ఎందుకంటారంటే మనం చెప్పలేము, వాళ్ళు పుట్టిన గడియ కావచ్చు, సమయం కావచ్చు, నివాసం చేసే స్థలం కావచ్చు, ప్రతి. అలాగని ఇక్కడ ప్లాట్స్లో కూడా అమ్మ అష్టదిక్పాలకులు ఉన్నాయి. అందరు నైరుతుల నివాసం ఉండరు కదా, అంతే కదమ్మా.
అవును.
నైరుతుల ప్లాట్స్ కంప్లీట్ రాజస్థానాన్ని ఇస్తుంది. కానీ వీళ్ళందరూ ఏం చేస్తారు, ఈశాన్యం కావాలని కోరుకుంటారు. ఈశాన్య స్థలాలు కొంతమందికి సరిపడతాయి, కొంతమందికి సరిపడవు. అలాగని ఇక్కడ అష్టదిక్పాలకులమ్మ కొంతమందికి అగ్నిదేవుడు సహాయ సహకారం అందిస్తుంటాడు. ఎందుకంటే అగ్నిదేవుడు రుద్రనేత్రుడమ్మ, ఆయన శక్తి హస్తుడు అనమాట. అంటే ఎంత ఎనర్జీ కావాలన్నా ఇచ్చే శక్తి ఆయన దగ్గర ఉంది. ఆయన స్థలంలో దోషాలు ఉన్నప్పుడు మనం 10 మందిలో తల వంచుకోవాల్సి వస్తుంటుంది. అలాగే నైరుతిలో రాక్షస స్థానం ఉంటుంది, కంకాలుడు ఉంటాడు అక్కడ. నైరుతిలో రాక్షస స్థానంలో ఏంటిదంటేనమ్మా, ఆయనకు వాస్తు ప్రకారం ఉంటే రాజస్థానాన్ని ఇస్తాడు. సంపద, ఆస్తులు బాగా సంపాదించుకోవడం, ప్లాట్స్ సంపాదించుకోవడం, కొనుక్కున్న ప్లాట్స్ బాగా రేట్లు రావడము, ఇలా వచ్చేస్తూ ఉంటాయి. కానీ డిజైన్ పరంగా చూసినప్పుడు అపార్ట్మెంట్ కల్చర్లో ఏంటంటే ఎక్కువగా నార్త్ ఉత్తరం ప్లేస్లో ఏంటంటే కొన్ని ప్లాట్స్కేమో ఉత్తరంలో వాష్రూమ్స్ వస్తుంటాయి, కొన్ని ప్లాట్స్కేమో దక్షిణంలో వాష్రూమ్స్ వస్తుంటాయి. దక్షిణంలో వాష్రూమ్స్ ఉన్నప్పుడు అందులో దోషం లేదమ్మా. అలాగే ఉత్తరంలో వాష్రూమ్స్ వచ్చినప్పుడు కుబేర స్థానం, అది గురువు స్థానం, నవగ్రహాలు గురువు స్థానం. వాళ్ళిద్దరికి నచ్చింది ఏంటిదమ్మా, వాష్రూమ్స్ అంటే నచ్చదు. ఆడ పూజ గది, లివింగు, సోఫాలు వేసి కూర్చుంటే మహారాజా స్థానాన్ని ఇస్తారు, వాళ్ళు కూడా ఇస్తారు.
కానీ ఇలాంటి దోషాలని మనం పట్టించుకోము. అలాగే ఇప్పుడు ఆగ్నేయ స్థలంలో ఒక డిజైన్ వచ్చేస్తుంది, మోడల్ మారిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటేనమ్మా, ఆగ్నేయ స్థలంలో ఎంట్రీ కావాలంటే వాళ్ళు పశ్చిమ వాయువు నుంచి వెళ్ళాలి. వాళ్ళకి ఏముంటుంది, పశ్చిమ వాయువులో డ్రాయింగ్ ఉంటుంది, ఆగ్నేయంలో పర్ఫెక్ట్గా వంట ఉంటుంది, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ నెక్స్ట్ ఏంటంటే ఈశాన్యంలో ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఈశాన్యంలో బెడ్రూమ్ కట్టుకొని అక్కడ నవదంపతులు కానీ యుక్త వయసులో వాళ్ళు ఫ్యామిలీతో నిద్రపోయినప్పుడు వాళ్ళు చాలా ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవుతుంటారు. తొందరగా విడాకులుగా అప్లై చేసుకోవడం, ఒకరినొకరు పడకపోవడం, ఈశ్వర అనుగ్రహం ఉండదు, బుధ అనుగ్రహం కూడా వాళ్ళకు ఉండదమ్మా. ఇలాంటి అన్ని పరిగణనలకు తీసుకోవాలి. కొన్ని అపార్ట్మెంట్ కల్చర్ నేను చూశానమ్మా. కొంతమందికి ఉత్తరం నుంచి ఉత్తర వాయువ భాగం ఉండదు, వాయువ భాగం ఉండదు. వాయువ భాగం లేకపోవడం వలన మనము మన జాతక బలం బాగుంది, మనం 4 రూపాయలు సంపాదిస్తున్నాం అంటే కష్టపడి సంపాదిస్తున్నాం, ఆ సంపద అంతా ఒక మిత్రుడికి ఇవ్వడం వలన అతను వెళ్ళి ఆ డబ్బుని సంపాదించుకోలేడు, అతను కూడా ఆగం చేసేస్తాడు, రిటర్న్స్ రావు. ఎందుకు అంటే నేను ఒక ప్రాక్టికల్ లైఫ్లో చూశాను, వాయువ దోషం లేకుంటే, వాయువ దోషం ఉంటే మాత్రం తప్పనిసరిగా అంటే కట్ అయిపోతుంటుంది. వీళ్ళకు నైరుతి ఉంటుంది, ఆగ్నేయం ఉంటుంది, ఈశాన్యం ఉంటుంది, కానీ వాయుమూల కట్ అయిపోతుంది అపార్ట్మెంట్ కల్చర్లో. అలాంటి ఏంటంటే డబ్బు మొత్తం వృధా, వాయుదేవుడు అంతా కొట్టుకుపోయినట్టే కొట్టుకుపోతాయి, అస్సలు రావమ్మ మళ్ళీ ఇంటికి, చాలా కష్టం. ఇప్పటికి కూడా తిప్పలు పడాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అలాంటి ఇండ్లకు కూడా నేను అష్టదిగ్బంధన చేసేసిన తర్వాత ఇల్లు మారిపోతుంటారు, సొంత ఇల్లైనా అమ్మేస్తుంటారు, లేదంటే రెంట్ ఇల్లు అంటే మార్చేస్తారు. తర్వాత మంచి ఇల్లు దొరుకుతుంది, తర్వాత సంపద ధనము కొంత నిలకడగా వచ్చేస్తుంది. అంటే సమస్యలన్నీ క్రమేపణ పరిష్కారం అవుతాయి. అలా అష్టదిగ్బంధన చేయించుకోకుండా అలా వాయువు ఉన్నప్పుడు ఆ ఇల్లు మనకు వదలదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇల్లు మొదట మనకు వదలదు. అది ఇంకా 10 సంవత్సరాలు అంటే 14 సంవత్సరాలు ఉంచేస్తాం, 14 అంటే 20 సంవత్సరాలు అందులో ఉంటాం, సంపాదిస్తుంటాం, అంతా బంధువులకు పెడుతూ ఉంటాం. కారణం ఏంటని నేను చూశాను ప్రాక్టికల్, వాయువ దోషం కంప్లీట్ తగ్గి ఉంటుందన్నమాట. అలా కొంతమందికి ఎలా అంటే ఆగ్నేయం కట్టవుతూ ఉంటుందమ్మా, కొంతమందికి అంటే డిఫరెంట్ నైరుతి భాగం కొంతమందికి ఉండదు. అసలు నైరుతి భాగం లేకపోవడం చాలా పెద్ద దోషం అమ్మ. అంటే నైరుతి లేకపోవడం వలన ఏం జరుగుతుందంటే రాజస్థానాన్ని పొందలేరు. అంటే తను ఒక యజమాని అనుకోండి, యజమాని అనే గుర్తింపు కూడా కుటుంబ సభ్యులో ఉండదమ్మా. ఎందుకంటే అక్కడ పడక స్థానము అదే, నిద్ర స్థానము అదే, ఇంకా మనకు ధనధాన్యాలు ఆయుష్మాన సంపద దాచుకునే స్థానం అంతా నైరుతి. అసలు ఆ స్థానమే లేకపోవడం వలన ఎన్ని ఇబ్బందులు వస్తాయంటే, అందుకని మేము చూస్తుంటాం. మాకు కూడా చాలా మంది కాల్ చేస్తుంటారు, గురువుగారు మేము ఈ ఇంట్లో వచ్చిన తర్వాత మరి కొంత రెంట్కి ఇచ్చాము, ఆ రెంట్ వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు, తర్వాత ఎవరు రెంట్కి రావట్లేదు అని చాలా మంది ఇబ్బంది పడుతుంటారు.
ఉమ్.
అలాంటి ఇండ్లకి నేను వెళ్ళి ఆ దోషాన్ని నివారించి అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసిన తర్వాత మళ్ళీ రెంటర్స్ వచ్చే విధంగా కూడా మనం అష్టదిగ్బంధన కార్యంలో చేసుకోవచ్చమ్మా. అందుకని ఇప్పుడు వాస్తుశాస్త్రం అనేది చాలా మహాసముద్రం లాంటిది, ఇది ఎన్ని రోజులకైనా అయిపోదు అనమాట.
అవును. ఉమ్.
అందుకనమ్మా మనం క్షేత్రస్థాయిలో పరిశీలన చూడాలి. చాలా మంది అనుకుంటారు నైరుతిలో బెడ్రూమ్ ఉంది, ఆగ్నేయంలో వంట ఉంది, ఈశాన్యంలో డోర్ ఉంది అనుకుంటాం. కంటికి కనపడని వాస్తు ఎంతో ఉంటుందమ్మా లోపల, అంటే స్థానంలో ఉంటుంది. వాష్రూమ్స్ ఎక్కడ ఉన్నాయి, విండోస్ ఎక్కడ ఉన్నాయి. చాలా మందికి నైరుతి దక్షిణ భాగంలో మాస్టర్ బెడ్రూమ్లో మనం చూస్తే ఒక విండో పెట్టుకుంటారు. ఎక్కడ పెట్టుకుంటారు? సెంటర్లో పెట్టేస్తారు.
ఉహు.
అదేంటంటే మధ్యమ స్థానం. మధ్యమ స్థానం నుంచి దుష్టశక్తులు ఇంట్లోకి రావడం వలన కొంచెం డిస్టర్బ్ అవుతుంటారు, నిద్ర సరిగా రాకపోవడం, ఉలిక్కిపోవడం, ఇలాంటి ఆ విండోను తీయాలంటే ఎలివేషన్లు మొత్తం డ్యామేజ్ అవుతుంది.
అవును.
అందుకనమ్మా ఇలాంటి ఎన్నో అనేక రకమైన వాస్తు దోషాన్ని ఇంటికి వెళ్ళి క్షేత్రస్థాయి పరిశీలన చేస్తాను. చాలామంది గురువుగారు మీ ఆఫీస్ వచ్చి కలుస్తామండి, ప్లాన్ తీసుకొని అంటారు. నేను చెప్తుంటాను అందరికీ, అమ్మ మీరు ఆఫీస్కి వచ్చి నన్ను పర్సనల్గా కలిసినా కూడా పేపర్ మీద ఇప్పుడు మిమ్మల్ని చూడడానికి మీ ఫోటో చూడడానికి ఎంత తేడా ఉంటుంది. అలాగే నేను విజిట్కి వెళ్ళి ఇంటికి వెళ్ళి క్షేత్రస్థాయి పరిశీలన చేస్తాను, వాళ్ళకున్న ఇబ్బందులు ఏమున్నాయో తెలుసుకుంటాను, ఎలాంటి దోషాలు పీడిస్తున్నాయో తెలుసుకొని వాటికి సరైన సలహా ఇస్తాను. ఎక్కడ కూడా ఒక ఇటుక పిల్ల డ్యామేజ్ కానీ అనమ్మా. చాలా మంది భయపడుతుంటారు, వాస్తు సారు వస్తుంటే ఎక్కడ పలగొట్టమంటారో, ఏసీ ఎక్కడ తీయమంటారు, ఎన్నో రకాలుగా బాధలు ఉంటాయమ్మా, అన్ని రకాల అనుమానాలు సందేహాలు ఉంటాయి. ఎక్కడ కూడా మనం వాస్తు దోషాలు ఉన్నాయి సందేహపడవద్దు. ఎందుకంటే మన కర్మానుసారం ప్లాట్ కొన్నాం, కర్మానుసారం రెంటింట్లో ఉంటున్నాం, ఆ రెంటింట్లో ఎన్నో రకాల బాధపడుతున్నామని ఏదైనా రెంటిల్లు కావచ్చు, మన సొంత ఇల్లు కావచ్చు, ఇంట్లో వచ్చిన తర్వాత నేను కొడుకుని పోగొట్టుకున్నాను, ఇంట్లో వచ్చిన తర్వాత కొడుకు కోడల్ని పోగొట్టుకున్నాను, ఇంట్లో వచ్చిన తర్వాత బిడ్డను పోగొట్టుకున్నానని కూడా బాధపడే వాళ్ళని నేను చూశానమ్మా. ఆ ఇంటి మీద ఏడుస్తుంటారు. అది మహాపాపం. మన కర్మానుసారం దొరికిన ఇల్లు, అలాంటి ఇండ్లు కొన్ని వదలవన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా దోషాన్ని కట్టడి చేస్తే వీళ్లకు అక్కడి నుంచి వీళ్ళకు ఒక మంచి దారి, మంచి మళ్ళీ పూర్వ వైభవం వచ్చే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయమ్మా. కొన్ని